Praise Lord everyone, అందరూ బాగున్నారా? ఈరోజు మనం జెకర్యా గ్రంథంలో కొన్ని అధ్యాయ ఒక ఒక అధ్యాయం రోజుకి లేకపోతే రెండు రోజులకో ఒక అధ్యాయం రెండు అధ్యాయాలు మనం ధ్యానించుకుందాం. ధ్యానించుకోవడం ద్వారా మనకి అది అలా మన హృదయంలో అలా నిలిచిపోతుంది. మనం Bible చ చదువుకునే సమయం కొంతమందికి ఉండదు, కానీ చదువుకోవాలి. దానికోసం ఒక గంట అరగంట మనం కేటాయించిన మనం చదువుకోవచ్చు. కానీ హరీబరీగా చదువుకోవడం ద్వారా Bible అస్సలు ఎక్కదు. అది అందరికీ అర్థమయ్యేది కాదు. అర్థం కాకే Bible మీద అర్థం కాని కామెంట్స్ చేస్తున్నారు. పాపం వాళ్ళకి అర్థం కాక అలా వాళ్ళు ఇష్టాసారంగా మాట్లాడుతున్నారు. కానీ మనకు మాత్రం అర్థం అవుతుందా? అర్థం అవ్వాలి అంటే పరిశుద్ధాత్మ దేవుని సహాయం మనకు కావాలి. పరిశుద్ధాత్ముడు మనకు తోడుగా ఉండాలి. ప్రతి కొన్ని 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 అధ్యాయాల్లో కొన్ని వచనాలు అయితే మనకి మెదడుకి వెళ్తాయి, కానీ కొన్ని మాత్రం పోవు, అర్థం కాదు. మరలా పైకి వెళ్ళాలి, మళ్ళీ పైకి వెళ్ళి ఎంత చదివినా అర్థం కాదు. కానీ అది అర్థం అవ్వాలంటే పరిశుద్ధాత్మని సహాయం, ఆ గొప్ప శక్తి మనకి సహాయంగా ఉండాలి. కనుక మనం ధ్యానించుకుంటూ మనం ఆ ధ్యానాన్ని మనసులో ఇలా ధ్యానించుకోవడం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ధ్యానించుకోగా ధ్యానించుకోగా దాని అర్థం మనకు వివరి వివరిస్తాడు. దేవుడు ప్రతి ఒక్కరికి ఎంత ఆశతో నువ్వు Bible చదువుతావో, ఎంత ఆశతో నేను Bible చదువుతాను, ఆశ తీర్చే దేవుడు ఆయన. ఎవరో మనకి వచ్చి దీన్ని వివరించ వివరి వివరించరు. ఒకవేళ వివరిస్తే అది మనకి అలా ఉండిపోతుంది. కానీ అన్ని రోజులు మనకి ఆ వివరణ దొరకదు. రాబోయే రోజుల్లో ఆ వివరణ మనకు దొరకదు. అసలు చదువుకోవడానికి Bible దొరకదు. అప్పుడేం చేయ అప్పుడు ఏం చేయాలి మనం? ఏం చేయలేం కదా. అందుకని దేవుడు ఒక మంచి మనస్సాక్షితో ఒక మంచి హృదయాన్ని, జ్ఞానాన్ని ఇచ్చాడు. కనుక ఈ Bible ని మనం చదువుకోవాలి. చదివే వాళ్ళ మాటలు వినటం వల్ల, అవి మన చెవిని జొచ్చడం వల్ల అవి మనకు అలా నిలిచిపోతాయి. మనకి ఏదైనా ఆపద వచ్చినప్పుడు ఆ యొక్క వాక్యం మనల్ని బలపరుస్తుందన్నమాట. డెఫినెట్గా వాక్యం ఒక్కటే మనల్ని బలపరుస్తుంది. ఆ వాక్యాన్ని మనం చదువుకోవడం ద్వారా మనం బలపరచబడతాం. మనం మన ప పర్స్ ప్రస్తుత పరిస్థితిలో ఏదైనా ఇబ్బందే కానీ, ఏదైనా మనకు వచ్చినటువంటి భయమే కానీ, శ్రమే కానీ, మరి ఒక నిందే కానీ, ఇవన్నీ వచ్చినప్పుడు కొంచెం అధైర్యపడడం మానవ సహజం కదా. అటువంటి పరిస్థితిలో ఈ పరిశుద్ధ గ్రంథం మనకి ఎంతో సహాయకారిగాను ధైర్యపరిచే ఒక శక్తిగాను ఉంటుంది. Bible అంటే ఆ బైబిల్లో ఏముంటుంది? Bible అంటే ఏంటి? బైబిల్లో ఏముంటుంది? బైబిల్లో వాక్యం ఉంటుంది. వాక్యం దేవుడు అయింది. దేవుడే మనతో మాట్లాడతాడు. ఏదైనా మనకి మనసులో బాగోకపోతే వాళ్ళకి వీళ్ళకి చెప్పుకోవడం వల్ల అవునా, ఆహా ఇలా అంటారు. దాన్ని ఏం చేస్తారు? ఎలా అయినా ఇంకొకరితో షేర్ చేసుకుంటారు, వాళ్ళు ఇంకొకరితో షేర్ చేస్తారు. ఇలా షేర్ చేయడం వల్ల మనకు వచ్చే ఉప వాళ్ళు ఏమైనా మంచికే చెప్పుకొని చెడుకే చెప్పుకొని, ఏ రకంగా అయినా మనం వాళ్ళు చెడుకే చెప్పుకున్నారని అనుకోవడానికి కూడా లేదు. అలా అంట ఇలా అంట అయ్యో అంటారు. కానీ వాళ్ళు అయ్యో అనడం వల్ల మనకి ఏమి వస్తుంది? ఏమి రాదు కదా. కానీ ఆ బాధలో ఉన్నప్పుడు కళ్ళు మూసుకొని దేవా నాతో మాట్లాడవా అంటే దేవుడు మనతో మాట్లాడతాడు షూర్గా. ఎవరైనా సరే అలా చేసి చూడండి, దేవుడు మాట్లాడతాడు. మీరు హృదయపూర్వకంగా అడగండి, దేవుడు మాట్లాడతాడు. మనకి టైం ఉన్నప్పుడే, ఈ టైం మనకి ముందు రోజుల్లో దొరకదేమో, అందుకోసం మనం ఈ సమయాన్ని దేవుని దగ్గర అది చదువుకుంటే మనకి ఎలా ప్రార్థించాలో తెలుస్తుంది. తర్వాత ఈ నిందలు అవమానాల నుండి మనం ఎలా ఎదుర్కోగలం అనేటటువంటి ఒక దారి దొరుకుతుంది. క్రైస్తవులకి తప్పకుండా శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి. లోక లోకంలో ఉన్న వారికైతే ఉంటాయి, కానీ వాళ్ళకి మనలాంటి ఈ తట్టుకోలేని శ్రమలైతే వాళ్ళకు ఉండవని నేను అనుకుంటున్నా. క్రైస్తవులు ఎవరైతే క్రైస్తవ్యంలో ఉంటారో, క్రైస్తవ్యం అంటే కష్టమైనటువంటిది. ఆ క్రైస్తవ్యంలో ఎవరైతే ఆ నాగటి మీద చేయి వేసి ముందుకు వెళుతుంటారో వాళ్ళకి ఎన్నో ఎదురవుతాయి కష్టాలు, బాధలు, నిందలు. నిప్పు బట్ట కాల్చి నిప్పులో వేసేస్తారు మీద. ఎంత భయంకర భయంకరంగా ఉంటుందంటే నిలువున తగలబెట్టేస్తే బాగుండు ఈ నింద ఈ నింద పడే కన్నా అనిపిస్తుంది. బట్ అలాంటి పనులు కూడా ఇప్పుడు చేస్తున్నారుగా. చర్చెస్లోకి వెళ్ళి ఏదో మన బ్రదర్స్ తెలియక ఎవరెవరో అలా చేస్తుంటారు. పాపం వాళ్ళకి తెలియక చేస్తున్నారు. వాళ్ళ కొరకు మనం ప్రార్థన చేయాలి. ఈ నిందలు వేసే వాళ్ళు కూడా మనుషులే, కానీ వాళ్ళు వాళ్ళు మనస్తత్వాన్ని బట్టి చేరేమనుకుంటున్నా. అది దేవుణ్ణి తెలుసుకున్నటువంటి మనుషులపై ఉన్నటువంటి కక్ష, ఏదో రకంగా వాళ్ళని దేవునిలో నుండి పక్కకి నెట్టేయాలనేటువంటి సైతాన్ యొక్క చర్య, వాళ్ళల్లో ఆ సాతాన్ యొక్క ప్రభావము ఆ విధముగా వాళ్ళని నడిపిస్తుందని నేను అనుకుంటున్నాను. మనం మనుషుల్ని తప్పుగా ఆలోచించే కన్నా ఈ సైతాన్ యొక్క ప్రభావం ఇలాగా ఉంది, మనం దాన్ని దాన్ని ఎదుర్కోవాలి. మనుషుల్ని అయితే కాదు, దాన్ని ఎదుర్కోవాలంటే అది మన వల్ల అవుతుందా? త్రోయబడినటువంటి ఆ సైతాన్, త్రోయబడినటువంటి యొక్క శ శపితమైనటువంటి ఆ సైతాన్ యొక్క శక్తిని ఎదుర్కోవాలంటే మహాశక్తి, మహాదేవుడైన యేసయ్య శక్తి కావాలి. ఆ యేసయ్య శక్తి కావాలంటే మన పరిశుద్ధ గ్రంథమే మనకు ఆ శక్తి కలుగజేస్తుంది. కనుక మనం ఈ ఈ జకరియా గ్రంథంలో కొన్ని మాటలు మనము మాట్లాడుకుందాం. ఆ శక్తి చాలా మనకి అవసరమైంది. మనం మన మన మనల్ని ఎవరైనా ముట్టినా దేవుడు ఊరుకునే దేవుడు కాదు. మనల్ని ఏ రకంగా అయినా ఆయన కాపాడే దేవుడు. ఏమంటున్నాడంటే జకరియా గ్రంథంలో దేవుడు ఎలా మాట్లాడుతున్నాడంటే, జకరియా గ్రంథం రెండో అధ్యాయం ఎనిమిదో ఎనిమిదో వచనం నుండి, సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మిమ్మల్ని ముట్టినవాడు తన కను తన కనుగుడ్డును ముట్టినవాడని ఎంచి తన ఘనతను తెచ్చుకొనదలిచి మిమ్మను దోచుకునిన అన్య జనుల యొద్దకు ఆయన నన్ను పంపియున్నాడు అని జకర్యాతో దేవుడు మాట్లాడుతున్నాడు. నేను నా చేతిని వారి మీద ఆడించగా వారు తమ దాసులకు దోపుడు సొమ్మగుదురు. అప్పుడు సైన్యములకు అధిపతియగు యెహోవా నన్ను పంపియున్నాడని మీరు తెలుసుకుందురు. సీయోను నివాసులారా, నేను వచ్చి మీ మధ్యన నివాసము చేతును. సంతోషముగా నుండి పాటలు పాడుడి. ఇదే యెహోవా వాక్కు. ఆ దినమున అన్యజనులు అనేకులు యెహోవాను యెహోవాను హత్తుకొని నాకు జనులగుదురు. నేను మీ మధ్య నివాసము చేతును. దేవుడు దేవుడు ఇలా మాట్లాడుతున్నాడు కదా. తన జనులు ముట్టినవాడు తన కనుగుడ్డు ముట్టినవాడు. తన దేవుని కనుగుడ్డు ఎవరైనా ముట్టగలరా? ఆయన సమీపించగలరా? ఆయన ప్రభావాన్ని ఆయన ప్రభావాన్ని చూడలేని వాళ్ళు. ఆయన ప్రభావాన్ని నువ్వు చూడలేవు. నా ప్రభావాన్ని, నా మహిమను నువ్వు చూడలేవు మోషే. నువ్వు ఆ ఆ తొర్రలో, ఆ బండ తొర్రలో నువ్వు దాక్కొని ఉండు, నేను నీ మీదుగా వెళ్తానని మోషేతో అన్న దేవుడు. ఆయన్ని ఎవరు చూడలేరు. ఆయన ప్రభావాన్ని ఎవరు చూడలేరు. మరి ఆయన ప్రభావాన్ని చూడలేనప్పుడు ఆయన కనుగుడ్డు ముడతారు ఎవరైనా? ఆయన ప్రజల్ని ముట్టిన వారు ఆయన కనుగుడ్డు ముట్టినట్టు అన్నారు. అంటే ఆయన కనుగుడ్డు ముట్టలేరు. అంటే ఆయన ప్రజల్ని ఎవరు ఏమి చేయలేరు. ఆయన మనతో ఉంటాడు, మనతో సవాసం చేస్తాడు, మనతో నివాసం చేస్తాడు. అన్ ఆ విశ్వాసంతో మీరు సంతోషముగా పాటలు పాడుతూ దేవుని మహిమపరచుడి. మిగతాది ఏమైనంటే నేను చూసుకుంటాను, మీరు విశ్వాసమందు తొలగిపోకుడని దేవుడు చెప్తున్నాడు. ఈ యొక్క మాటను బట్టి మనం దేవునిలో నిలబడగలగాలని మనకు మనంగా మన హృదయాల్ని దృఢపరుచుకుందాం. ఈ మాటలు దేవుడు మన మన హృదయాలలో స్థిరపరచునుగాక. ఆమెన్. ప్రైజ్ లార్డ్ అందరికీ.